ప్రభు పేరట మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు దేవుని మాట 1వ కొరింథీయులకు 7వ అధ్యాయము 24వ వచనం. సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడునో ఆ స్థితిలోనే దేవునితో సహవాసము కలిగి ఉండవలెను. ప్రియ దేవుని మాట వింటున్న ప్రియమైన వారులారా, మనం ఏ స్థితిలో పిలువబడ్డాము, దేవునితో ఎప్పటి నుంచి స్నేహం చేశామో ఆ విషయాన్ని మనం జీవితంలో ఎప్పుడూ మర్చిపోకూడదు. చాలా మంది దేవుడు అన్ని ఇచ్చినప్పుడు దేవునితో స్నేహం చేస్తారు, ఏమీ లేనప్పుడు దేవునికి దూరం అయిపోతారు. మరలా గతించిన కాలాన్ని వెతుక్కుంటారు, గతించిన జ్ఞాపకాలను వెతుక్కుంటారు, గతించిపోయిన స్నేహాన్ని కోరుకుంటారు, గతించిపోయిన ఈ యొక్క పాపపు జీవితంలోకి మరలా అడుగు పెట్టాలని ఆశపడే వారంగా ఉంటారు అనేక మంది. అది దేవుడు అలా వద్దు అంటున్నాడు ఈ సమయంలో. దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, ఒకటి గుర్తుపెట్టుకుందాం, మనం ఏ స్థితిలో పిలువబడ్డాం మీ అందరికీ తెలుసు. మనం ఏ స్థితిలో పిలువబడ్డాం? మనం సంతోషంగా ఉన్నప్పుడు, సమాధానంగా ఉన్నప్పుడు మనము దేవునితో సహవాసం చేసాము. దేవుడు మనకి ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. ఆయన నమ్ముకుందాము, ఆయన గొప్పవాడు, మన బాధల్ని కష్టాలను తొలగిస్తాడు, దేవునిలో ఉందాము అని మనం వచ్చాము. దేవుడు కూడా నిన్ను ఎంతగానో ప్రేమించాడు నాటి నుంచి. ఎప్పుడైతే నువ్వు దేవునితో స్నేహం చేయడం మొదలు పెట్టావో అప్పటి నుంచి దేవుడు నిన్ను వదలలేదు. ప్రియా నా సహోదరి సహోదరులారా, ఏమాత్రం వదలలేదు. కానీ మనమే ఆయన ప్రేమను వదులుకొని ఆయనకు దూరం అయిపోయి దూరస్తులుగా జీవిస్తున్నాము. ఒకప్పుడు దూరం అయిపోయాం, దూరంగా ఉన్న మనల్ని ఆయన వెతికి రక్షించాడు. ఆయన కృప వలన, ఆయన పిలుపు వలన, ఆయన స్నేహ భావం వలన మనము ఆయనకి చాలా దగ్గర అయ్యాము. దగ్గర అవడం ద్వారా మనం ఈ స్థితిలో ఉన్నాము. ఈ యొక్క స్థితిలో ఉన్నామంటే కేవలం ఆయన కృప, వేరొకటి మాత్రం ఏమీ కాదు. వేరొక మార్గం వేరొక మార్గం అంటూ ఏమీ లేదు. ఆయన ఒక ఉచితమైన కృపతో మనం ఈ స్థితిలో ఉన్నాము. ఈ బిడ్డ ఒకప్పుడు నాతో స్నేహం చేసింది, అయినప్పటికీ దారి తొలగింది. అయినా సరే ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, ఇంకా నా దగ్గరకు వచ్చి మరలా స్నేహాన్ని కొనసాగిస్తుందేమో అని ప్రియమైన దేవుడు మన పట్ల ఆసక్తితో ఎదురు చూస్తూ మనల్ని ఈ లోకయాత్రలో ఈ రీతిగా జీవింపజేస్తున్నాడు. నా సహోదరి సహోదరులారా, స్నేహితులారా, దేవుడు ఏమంటున్నాడంటే ఏ స్థితిలో నువ్వు పిలువబడ్డావో ఆ స్థితిని మనం మర్చిపోవద్దు అంటున్నాడు. ఈ రోజు ఈ వాక్యము 1వ కొరింథీయులకు యొక్క 7వ అధ్యాయం 24వ వచనము మరొకసారి చూసుకుందాం. సహోదరులారా, ప్రతి మనుషుడును ఏ స్థితిలో పిలువబడును ఆ స్థితిలోనే దేవునితో సహవాసం కలిగి ఉండవలెను.
నువ్వు మొదటి స్థితిని మర్చిపోవద్దు. ఆది అందు దేవుడు ఉండెను, దేవుడు వాక్యమై ఉండెను, వాక్యము దేవుడు, దేవుడు అదృశ్యమైన దేవుడు. మన కంటికి కనిపించడు. కంటికి కనిపిస్తే మనం జీవింపలేము, జీవించలేము. అసలు ఏమాత్రం మనం ఆ యొక్క శక్తిని మనం తట్టుకోలేము. ఆ యొక్క వెలుగు, ఇప్పుడు బల్బులు ఒకేసారి ఒక 50 దగ్గరగా పెట్టి వెలిగిస్తే ఎలా ఉంటుంది? ఆ వెలుతురుని మనం చూడలేము. 50 బల్బులు కూడా పనిచేయవు. అసలు ఆ యొక్క వెలుతుర్ని మనము ఏమాత్రం వర్ణించలేము. 50 బల్బులు అన్నవి ఒక నలుసంద, చిన్న నలుసుతో సమానం. మోషే కూడా దేవుని చూడాలనుకున్నాడు. చూడాలనుకున్నప్పుడు ఏం చేశాడు? తండ్రి నేను చూస్తానంటే, మోషే నువ్వు నన్ను చూస్తే నువ్వు బ్రతకలేవు, ఈ బండ సందులో దాక్కొని నన్ను చూడు అని దేవుడు అన్నాడు. బండ సందులో దాక్కొని ఉన్నప్పుడు ఆ వెలుతురికే ఆయనకి నీరసం వచ్చింది. అంత గొప్ప దేవుడు మన కంటికైతే కనపడ్డ గాని అదృశ్యమైన దేవుడు మనతో ఉంటూ మన యొక్క సమస్యలను కనిపెడుతూ మన యొక్క బాధలు, మన యొక్క సమస్యలు, మన యొక్క నిందలు, మన యొక్క అవమానాలు, మన హేళనలు అన్నీ ఎవరైతే ఆయన ప్రేమించే వారిని ఏం చేస్తున్నారు లోకస్తులు అన్ని కనిపెడుతూ ఆయన మనల్ని ఈ రీతిగా జీవింపజేస్తూ ముందుకు నడిపిస్తున్నాడు. ప్రియా నా సహోదరి సహోదరులారా, దేవుడు ఏమంటున్నాడు? ఏ స్థితిలో పిలువబడ్డారో ఆ స్థితిలోనే దేవునితో సహవాసం చేయమంటున్నాడు. మన మొదటి స్థితిలో మనం ఏ రీతిగా దేవునితో సహవాసం చేసాము అంటే, దేవుని సన్నిధికి విడవకుండా వెళ్ళాము, ప్రార్థన విడవకుండా ప్రార్థన చేసాము, మర్చిపోకుండా బద్దకించకుండా ప్రార్థన చేసాము, పాటలు పాడుకున్నాము, కూర్చున్నా నిలబడినా ఆయనతోనే స్నేహం చేసాము. ఇప్పుడు ఆ స్థితి ఉందా ప్రియా నా సహోదరి సహోదరులారా, స్నేహితులారా? ఇప్పుడు నువ్వు ఆ స్థితిలో ఉన్నావా? ఆ స్థితిని వదిలేసావా? ఒక్కసారి మనం ప్రశ్న వేసుకుందాం. మన హృదయాలకు ప్రశ్న, మనం వదిలేసామా? ఆ స్థితిలోనే మన జీవితం కొనసాగుతుందా? ఆయనతో, ఆయన యొక్క స్నేహం, ఆయన యొక్క హస్తాల్లో బంధింపబడి ఆయనతో స్నేహం చేస్తున్నామా? ఆయన స్నేహాన్ని దూరం చేసుకున్నామా? ఒక్కసారి ఆలోచించుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, మొదటి స్థితి లేదు, అది ఖచ్చితం. ఎందుకంటే మొదటి అనుభవం లేదు. ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ పరిస్థితులు, ఈ నిందలు, అవమానాలు, హేళనలు, ఈ పరిస్థితులు బట్టి మొదటి స్థితి కోల్పోతుంది. కొద్ది కొద్దిగా ఆయనకు దూరం అయిపోతున్నాము. ప్రియా నా సహోదరి సహోదరుడా, దేవుడేమంటున్నాడు? నువ్వు ఏ స్థితిలో పిలువబడ్డావో ఆ స్థితిలోనే ఉండవాలని కోరుకుంటున్నాడు. కాబట్టి మనం ఆయనతో స్నేహం మరలా మొదలు పెడదాం. దేవుడు క్షమించే దేవుడు. అయ్యా అవును తండ్రి, ఇప్పటి వరకు తండ్రి మొదటి స్థితిలో నేను నీతో స్నేహం చేశాను, మొదటి అనుభవం పోగొట్టుకున్నానయ్యా, మొదటి స్నేహం లేదు. ఈ రోజు నుంచి నీతో మరలా స్నేహం చేస్తాను, మరలా అదే స్థితిలోనే నేను జీవితాన్ని కొనసాగిస్తాను నీతోనే స్నేహం చేస్తానయ్యా, వేరొకటి వద్దు. ఇప్పటి వరకు బంధువులకి, స్నేహితులకి, నేను కాని వాటికి స్నేహం, కాని వాటి పట్ల ఆసక్తి చూపి వారి వైపు స్నేహం చేశానయ్యా. దయచేసి ఈ రోజు నుంచి ఆ స్నేహాన్ని వదులుకుంటున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభు అని దేవుని వేడుకున్నప్పుడు దేవుడు జాలిగల దేవుడు, ఆయన కరుణగల హస్తాలు మన వైపు చాపి ఎప్పుడు నా బిడ్డలు నా హస్తాల్లోకి వస్తారని ఆయన ఎదురు చూస్తున్నాడు. కాబట్టి తండ్రి క్షమించు ప్రభు అని మనం ఆయన్ని వేడుకొని ఆయన హస్తాల్లో మరలా ఒదిగిపోదాం. ఆయన హస్తాల్లోకి వెళ్ళి మనం భద్రంగా ఉందాం. ఈ లోకం భయంకరంగా ఉంది, కాలం సమీపించున్నది, దేవుని రాకడ ఎప్పుడో తెలియదు. కాబట్టి మరలా మనము ఈ యొక్క లోకస్తుల వలె కాకుండా మనం ఆయన సన్నిధిలోకి, ఆయన హస్తాల్లోకి వెళ్ళిపోయి భద్రంగా, ఆయన కునుకడు, నిద్రపోడు. మనమైతే నిద్రపోతాము, కునుకుపాట్లు పడతాం, కానీ ఆయన నిద్రించడు, కునుకడు. 24 గంటల విరామం లేదు. ఆయన నిద్రపోయే దేవుడు కాదు, మన దేవుడు సజీవుడు. ఆయన కనిపెట్టే దేవుడు, ఆయన రక్షించే దేవుడు, మన కాపరిగా ఉన్నాడు. మనం రాత్రి వేళ సమయంలో గురకబట్టి నిద్రపోతాము. నిద్రపోతున్నప్పటికీ దేవుడు మనల్ని చూస్తున్నాడు. మనల్ని కంటి పాపలో ఆయన కాపాడుతూ ఈ రీతిగా నడిపిస్తున్న దేవునికి మనం వందనాలు చెప్పి మరలా మనం ఆయనతో స్నేహం మొదలు పెడదాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు ఆయన వదిలేసుకున్నామా? మరలా ఆయన సన్నిధికి వెళ్దాము, ప్రార్థన చేసుకుందాము. లోక స్నేహం వ్యర్థము, లోకస్తుల మాటలు వ్యర్థము. లోకస్తులు అంటే నేను కూడా లోకంలోనే ఉన్నాను ప్రియ సహోదరి సహోదరుడు. ఏంటి ఇలా చెప్తుందని మీరు బాధపడవద్దు, దయచేసి ఏమనుకోవద్దు. లోకస్తుల మాటలు అంటే ఏంటి? దేవునిలో లేని వారి మాటలు ఎలా ఉంటాయి? బూతులు, అపహాస్యం చేసే మాటలు, హేళన చేసే మాటలు, ఇతరులను విమర్శించే మాటలు, ఇవి లోకస్తుల యొక్క మాటలు, లోకస్తుల తీరు ఇది. మనం దేవుళ్ళో ఉన్నాం కాబట్టి మన మాట, మన నడవడిక, మన యొక్క ప్రతిదీ వేరేగా ఉంటుంది. కాబట్టి మనము ఈ యొక్క లోకస్తుల మార్గాన్ని వదిలేసి దేవుని మార్గంలోకి వెళ్ళి ఆయనతో స్నేహం మరలా మొదలు పెడదాం. మొదటి స్థితిలోకి మరలా వద్దాం, మొదటి అనుభవంలోకి వద్దాం. ఆగిపోయిన కార్యాలన్నీ మరలా జరుగుతాయి. దేవుడు ఎంతో గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు. దేవునికి వందనాలు. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఈ సమయంలో నువ్వు మాట్లాడావు ప్రభు యేసయ్యా. మొదటి మీరు ఏ స్థితిలో పిలువబడ్డారో ఆ స్థితిలోనే ఉండవాలని అన్నావు ప్రభా. నీకెన్నో వందనాలు ప్రభా. అవును తండ్రి, మా మొదటి స్థితిని మరలా మాకు అనుగ్రహించండి ప్రభా. ఇప్పటి వరకు నీ దూరంగా ఉన్నామయ్యా తండ్రి, తెలిసి తెలియక ప్రభా నాయన, లోకంతో ప్రభ కలిసిపోయే క్షణంలో ప్రభ మరలా పిలిచావు, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా నాయన.
యేసయ్యా, ఈ సమయంలో నువ్వు స్పష్టంగా మాట్లాడవు, నాతో స్నేహం చేయమంటున్నావు అయ్యా తండ్రి నాయన. నీతో స్నేహం చేస్తే మాకు ప్రభ రక్షణ, మాకు ఆనందము, మాకు సంతోషం, మా జీవితాలకు నెమ్మది ప్రభ నాయన. కృపగల దేవా, మొదటి స్థితిలో పిలువబడ్డా, ఏ స్థితిలో పిలువబడ్డా మా స్థితిలోనే మరలా ప్రభ కొనసాగించే జీవితాన్ని మా అందరికీ అనుగ్రహిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభ. నీ యొక్క ప్రేమగా హస్తాలు మా వైపు చాచి ప్రభ నాయన నువ్వు రమ్మని పిలుస్తున్నావు ప్రభ. నీ యొక్క హస్తాల్లోకి ప్రభ నాయన ఒదిగి ప్రభ, నీ హస్తాల్లో ఒదిగి భద్రంగా ఉండులాగిన ప్రభ నాయన నువ్వు భద్రత కల్పిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభ. ఇప్పటి వరకు ప్రభ నాయన నీ స్నేహాన్ని వదిలి దూరంగా ఉంటున్న మమ్మల్ని క్షమించి నీ హస్తాల్లోకి ప్రభ నాయన మమ్మల్ని నీ హస్తాలు ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord.